తలలుంచినట్లయితే ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృపగలిగిన ప్రభువా, జీవం కలిగిన నాయన, జీవాధిపతి, బంగారు పాదాలకి వందనాలు, స్తోత్రాలు నాయన. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవానికి వందనాలు. మీరు ప్రేమించి అయ్యా తండ్రి దానిని మాకు అనుగ్రహించినందుకు బట్టి వందనాలు. నీ పాటలు వినటానికి తండ్రి, నీ వాక్యం ధ్యానించటానికి ప్రభా మీరు ఇస్తున్న కృపకై వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఎప్పటిలాగా నీ ప్రియబిడ్డలతో మీరు మాట్లాడండి, నేరుగా స్పష్టముగా అయా బహు స్పష్టముగా మాట్లాడి మీరు మనం వినగల చెవి, గ్రహించగల మనసు ప్రతి బిడ్డకు యేసు నామములో అనుగ్రహించబడును గాక. మీ బలమైన కార్యాలు జరిగించి ముందున్న సమయంలో నడిపించి సంపూర్ణ మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుమని ముందున్న సమయంలో నడిపించమని యేసు నామమందు అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళారా, అనేక సార్లు నిజంగా లోకంలో మనం ఉంటున్నాము కాబట్టి ఇరుకులు, ఇబ్బందులు అనేటి అనేక సార్లు కలుగుతూ ఉంటాయి. అయితే ఇంకా కొన్నిసార్లు ఏ రీతిగా ఉంటుంది అంటే మరీ భయంకరమైన, నిజంగా ఒక మాటలో చెప్పాలి బైబిల్ వాక్య ప్రకారముగా లేకపోతే మాట్లాడాలి అంటే ఆపత్కాలము అంటే ఒక భయంకరమైన సిచ్యువేషన్స్ కూడా ఆయా సందర్భాల్లో ప్రతి వ్యక్తి జీవితంలో కూడా కలిగి ఉంటారు ప్రేమైన వాళ్ళ. మరి అటువంటి భయంకరమైన సమస్యలు వచ్చినప్పుడు మనకి ఏ రీతిగా ఉంటుంది అంటే, నిజంగా ఎవరైనా నాకు సహాయం చేస్తే బాగుంటుంది, ఎవరైనా ఈ పరిస్థితిలోంచి నన్ను బయటికి తీసుకొస్తే బాగుంటుంది. ఎందుకంటే పరిస్థితిని బట్టి అనేక సార్లు మనం ఆలోచన శక్తిని కూడా కోల్పోతూ ఉంటాం. ఏం చేయాలి అన్నది కూడా మన జీవితంలో మనకు అర్థం కాని భయంకరమైన సిచ్యువేషన్ గుండా మనం వెళ్తూ ఉంటాం ప్రేమన. ఎటువంటి సమయాలలో నిజంగా మనకు సహాయం కలిగితేనే ఆ ఆపత్క సమయంలోంచి నిజముగా ఆ భయంకరమైన సిచ్యువేషన్ నుంచి మనం బయటపడతాం. అందుకే అనేక సార్లు సమస్యలు కలిగినప్పుడు మనం ఎవరు వచ్చి మనకు సహాయం చేస్తే బాగుంటుంది, నిజంగా ఈ వ్యక్తి ఇన్వాల్వ్ అయితే లేకపోతే ఎవరైనా వచ్చి అన్న తలంపు మన జీవితంలో కలుగుతూ ఉంటుంది. అయితే ప్రతిసారి కూడా మన జీవితంలో ఏ రీతిగా ఉంటుంది అంటే, చాలా మంది జీవితాల్లో ఈ సమస్య వచ్చింది, మీరు ఇన్వాల్వ్ అయితే బాగుంటుందేమో, ఈ సమస్య వచ్చింది, ఇటువంటి ఉన్నతమైన మరి అధికారం కలిగిన వాళ్ళు ఉంటే బాగుంటుంది, లేకపోతే ఇటువంటి సమస్య వచ్చింది, సొంత తల్లిదండ్రులు అయితే ఈ పరిస్థితిలోంచి నన్ను విడిపించు అంటే ఒక్కొక్క సిచ్యువేషన్కు కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్కరి మీద మనం ఆధారపడుతూ ఉంటాం ప్రేమైన వాళ్ళ. అయితే ఆ పరిస్థితుల్లో నిజంగా ఏ రీతిగా ఉంటాయి అంటే, వారు ఇన్వాల్వ్ అయినా కూడా ఏమీ చేయలేరేమో ప్రేమైన వాళ్ళ. అయితే బైబిల్ ఏం చెప్తుంది ఇటువంటి సమస్యల్లో ఉన్న వారి గురించి అంటే, మనం చూద్దాం. కీర్తనలు 46వ కీర్తన మొదటి వచనాన్ని చదువుదాం ప్రేమైన వాళ్ళ. కీర్తనలు 46వ కీర్తన మొదటి వచనం.
దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
ఇక్కడ రాయబడిన ఒక మాట ఏంటి అంటే, ఆపత్కాలమున నమ్ముకొనదగిన సహాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది దేవుడే అంటారు ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. నిజంగా ఎంతటి శ్రేష్టకరమైన మాట దేవుడు మనతో చెప్తున్నాడు. ఆపత్కాలంలో నిజంగా ఒకవేళ సమస్యలు గుండా మనం వెళ్తే, అయ్యా నువ్వు బాధపడుతున్నావు కదా, ఈ సమస్యను బట్టి కృంగిపోతున్నావు, ఈ సమస్య నుంచి నేను బయటికి రావాలని నేను నిజంగా ఎంతగానో ఆశపడుతున్నాను, అయితే నాకు సహాయము ఎక్కడ నుండి వస్తుంది అన్నట్లుగా ఉంటే దేవుడు చెప్తున్నాడు, ఎట్లా నేను బయటపడతానంటే దేవుడు చెప్తున్నమాట, ఆపత్కాలమున ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు అంటారు ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. నిజంగా ఏ రీతిగా ఆపత్కాలంలో మరి అనేక ఉంటాయి కదా ఈ లోకంలో నడిపించేటి, మరి దేవుడే ఎందుకు ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు అని అంటే, ఈరోజు వాక్య భాగంలోంచి నేను మీకు కొన్ని వాక్యాలు చూపించాలని ఆశపడుతున్నాను. మనందరికీ తెలిసిన వాక్య భాగమే మార్కు సువార్త 5వ అధ్యాయము ఈ 21 నుంచి 24 వరకు ఉంటున్న దేవుని వాక్యాన్ని చదువుదాం.
యేసు మరల దోనె ఎక్కి అద్దరికి వెళ్ళినప్పుడు బహుజన సమూహము ఆయన యొద్దకు కూడి వచ్చెను. ఆయన సముద్ర తీరమున నుండగా సమాజ మందిరపు అధికారులలో యాయీరనునొకడు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, నా చిన్న కుమార్తె చావనైయున్నది, అది బాగుపడి బ్రతుకునట్లు నీవు వచ్చి దాని మీద నీ చేతులుంచవలెనని ఆయనను మిగుల బతిమాలుకొనగా ఆయన అతనితో కూడా వెళ్ళెను. బహుజన సమూహమును ఆయనను వెంబడించి ఆయన మీద పడుచుండిరి.
ఇక్కడ చూస్తే ప్రేమైన వలన యాయిరు అనే వ్యక్తి ఇక్కడ కనబడతాడు. ఇతడు సమాజ మందిరపు అధికారిగా మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వలన. ఇప్పుడు ఇతని జీవితంలో ఏమొచ్చిందంట? ఆపత్కాలం. ఏది అంటే నిజంగా తన కుమార్తె చావ సిద్ధమై ఉంది అంట. అంటే ఎంత భయంకరమైన సిచ్యువేషన్ అంటే నిజంగా మాటల్లో చెప్పలేనంతగా అని చెప్పవచ్చు. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, తన ముందు తన కుమార్తె చనిపోయే సిద్ధంగా ఉంటే ఏ తండ్రికైనా ఎంత కష్టంగా ఉంటుంది ప్రేమైన వల్ల. ఎంతగా వాళ్ళు తల్లడిల్లిపోతారు, ఎంతగా వాళ్ళు ఏడుస్తుంటారు. అంటే యాయీరు జీవితంలో ఇది ఒక భయంకరమైన సిచ్యువేషన్ అని చెప్పవచ్చు, ఒక భయంకరమైన ఆపత్కాలము. మరి యాయీరుకు నిజంగా ఏమీ లేదా, లేకపోతే ఏ సపోర్టు లేదా? మరి దేవుని ఎందుకు ఆశ్రయించాలి అంటే మనం చూడొచ్చు కదా ప్రేమైన వల్ల. అదే మార్కు సువార్త 5వ అధ్యాయము 35వ వచనాన్ని ఒకవేళ మనం చదివితే, ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంటి నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీ బోధకుని శ్రమ పెట్టవద్దని అనిరి. ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళారా, అక్కడున్న కొంతమంది ఉన్నారు. అంటే యాయీరుకు ప్రేమైన వారు అక్కడ ఉన్నారు. ఇంకా కొన్ని చోట్ల చూస్తే ఇంకొక సువార్తలో చూస్తే ప్రేమైన వాళ్ళారా ఏమని రాయబడి ఉంటది అంటే, ఆయన బంధువులు అక్కడ ఉన్నారంట ప్రేమైన వాళ్ళ. అంటే ఇంతమంది ఉన్నారు, తనకు ఆపత్కాలం వస్తే ఎవరు కూడా, ఒకవేళ నాకు అనిపిస్తుంది, ఎవరు కూడా ఆయనకు సహాయం చేయలేకపోయారు ప్రేమైన వాళ్ళు. ఎవరు కూడా యాయీరుకు సహాయం చేయలేకపోయారు. అయితే ఎప్పుడైతే యాయీరు దేవుని దగ్గరికి వచ్చాడో ఆ తర్వాత మనం చూడవచ్చు ప్రేమైన వాళ్ళరా, 36వ వచనంలో రాయబడి ఉంటుంది కదా, ఏమని అంటే భయపడకు, నమ్మిక మాత్రం ఉంచన్నాడు. ఆ తర్వాత కింది వచనాల్లో మనం చూస్తే దేవుడు తన కుమార్తెను తిరిగి బ్రతికించినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వాళ్ళ. అంటే ఏం చెప్తున్నానంటే, యాయీరు జీవితంలో ఒక ఆపత్కాలం వస్తే తన బంధువులు అతనికి సహాయం చేయలేకపోయారు, తన స్నేహితులు అతనికి సహాయం చేయలేకపోయారు ప్రేమైన వాళ్ళ. అయితే ఆపత్కాలములో నమ్ముకొనదగిన, ఒకవేళ నాకు అనిపిస్తుంది ఎంతమందిని ఆశ్రయించి ఉంటాడు యాయీరు, అయితే వాళ్ళు ఎవరూ చేయలేకపోయారు ప్రేమైన వాళ్ళ. అయితే ఎప్పుడైతే యేసు ప్రభుని ఆ ఆపత్కాల సమయంలో యాయీరు ఆశ్రయించడం ప్రారంభించుకో, ఆయన నమ్మదగిన సహాయకుడై తన జీవితంలో తాను ఏదైతే ఆ భయంకరమైన సిచ్యువేషన్లో ఉన్నాడో ఆ పరిస్థితి నుంచి యాయీరును కాపాడినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వాళ్ళ. అంటే అనేక సార్లు అనేక మంది జీవితాలలో సమస్యలు వచ్చినప్పుడు ప్రజల వైపు చూస్తూ ఉంటారు, లేకపోతే బంధువుల వైపు చూస్తూ ఉంటారు. నేను తప్పు అనడం లేదు, కానీ ఆపత్కాలములో నమ్మదగిన సహాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం దేవుడే అని దేవుని వాక్యము ఘంటాపదంగా చెప్తా ఉంది ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. అయ్యా, వారి బంధువులు ఉన్నారు, సహాయం చేయకపోయారు. ఒకవేళ యాయీరు దగ్గరే లేకపోతే నాకు అనిపిస్తుంది మాకున్న సమస్య అది కాదు, డబ్బులు లేవు, లేకపోతే అధికారం లేదు. ఇది ఉంటే కూడా అనేక సార్లు మనం అనుకుంటూ ఉంటాం, ఇది ఉంటే మనకు కొన్ని సమస్యలు తీరుతాయి, ఆపత్కాలం అనేది రాదు అనే ఫీలింగ్లో చాలామంది ఉంటారు ప్రేమైన వాళ్ళు. అయితే అటువంటి వారికి కూడా ఆపత్కాలం వస్తే ఎవరు నమ్ముకునదగిన సహాయకుడు అంటే దేవుడే ప్రేమైన వాళ్ళరా. నేను ఆ వాక్యాన్ని కూడా నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. రెండో రాజుల గ్రంథము 20వ అధ్యాయము 1 నుంచి 3 వరకు ఉంటున్న దేవుని వాక్యాన్ని చదువుదాం. రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 1, 2, 1, 2, 3 వచనాలు చదువుకుందాం.
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖము గోడతట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగింతినో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను.
ఇక్కడ చూస్తే ఒక రాజుకు ఒక ఆపత్కాలం వస్తే ఆ రాజు ఏం చేస్తున్నాడు? దేవుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టినట్టుగా మనం చూడడం ప్రారంభిస్తాం. అదేంటి, మామూలుగా సామెత ఉంటుంది కదా, రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవా అని అంటూ ఉంటారు కదా. మరి అదేంటి ఈ రాజు జీవితంలో అంత భయంకరమైన సమస్య వస్తే తనకున్న డబ్బు మీద కానీ, లేకపోతే తనకున్న వైద్య నిజముగా వైద్యుల మీద కానీ ఏ దాన్ని కూడా హిజ్కియా చూసినట్లుగా ఇక్కడ చూడడం లేదు ప్రేమ వాళ్ళ. ఎందుకంటే ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది దేవుడే. అందుకే హిజ్కియా ఏం చేశాడు? తనకున్న డబ్బు వైపు కాకుండా, తనకున్న వైద్యుల వైపు కాకుండా, ఇక అధికారం నిజంగా రాజు అనుకుంటే ఏం చేయొచ్చు? ఇతర దేశాల నుంచి కూడా ప్రేమ వలన వైద్యులను పిలిపించవచ్చు, వైద్య మరి మందులు తెప్పించుకోవచ్చు. అయితే ఏం చేస్తున్నాడంటే ఇదేది కాదు. కాబట్టి ఆపత్కాలములో హిజ్కియా ఏం చేశాడు? దేవుని నమ్ముకోవడం ప్రారంభించాడు. తద్వారా నిజంగా మనం 2 రాజుల గ్రంథం 20 అధ్యాయము 5, 6 వచనాలు చదువుకుంటే అక్కడ దేవుని వాక్యం చూద్దాం. నువ్వు తిరిగి నా ప్రజల అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీరు విచ్చుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను, నేను నిన్ను బాగు చేసేదను. 3 దినముల నువ్వు యెహోవా మందిరంలోకి ఎక్కిపోదు, అక్కడ 15 సంవత్సరముల ఆయుష్ నీకు ఇచ్చేదను. మరియు నా నిమిత్తము నా సేవకుడైన దావీదు నిమిత్తము ఈ పట్టణము నేను కాపాడుచు నిన్ను ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో నుండి పడకుండా నేను నిన్ను విడిపించేదను. ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళారా, ఆ ఆపత్కాలంలో ఎవరు నమ్ముకొనదగిన సహాయకుడయ్యారు హిజ్కియా కంటే దేవుడు. ప్రేమైన వాళ్ళ, ఎప్పుడైతే దేవుని నమ్ముకున్నాడో ఏం జరిగింది? తాను చచ్చిపోతానన్న పరిస్థితిలోంచి బయటికి వచ్చాడు. 15 సంవత్సరాల ఆయుష్ తీసుకున్నాడు. శత్రువుల చేతిలోంచి కూడా పట్టణాన్ని కాపాడుతానన్న దేవుని నమ్మదగిన వాగ్దానం. అంటే కేవలం ఆయుష్ మాత్రమే కాదు, నువ్వు ఉన్న రోజుల్లో ఈ పట్టణం ఈ రీతిగా కాపాడబడుతుంది అని. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళరా, ఎంత గొప్ప దేవుడు. నిజంగా ఆపత్కాలములో ఈ రాజు ద్వారా దేవుడు, రాజు కూడా ఏం చేస్తున్నాడంటే దేవుని ఆశ్రయించడం ప్రారంభించాడు. అనేక సార్లు మన జీవితాల్లో సమస్యలు వచ్చినప్పుడు మనము ఏ రీతిగా ఉంటామంటే, ఈ పరిస్థితిలోంచి ఎట్లా నేను బయటపడగలను అని ఈ సమస్యల గుండా మనం ఎక్కువగా సతమతమవుతూ ఉంటాం. అయితే ఈరోజు దేవుడు వాక్యం ద్వారా బహుతేటగా మాట్లాడుతున్న మాట, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయం. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు ప్రభు. అంటే రాజులు సంకటంలో పడినా, లేకపోతే యాయీరు లాంటి సమాజ మందిరపు అధికారి సంకటంలో పడిపోయినా కాపాడగలిగినది ఎవరు అంటే ఒక్క దేవుడే ప్రేమైన వాళ్ళు.
హల్లెలూయా. నిజంగా నాకు అనిపిస్తుంది, అనేక సార్లు మనం అనుకుంటూ ఉంటాం, ఓ ఈ కష్టకాలంలో నా తల్లిదండ్రులు ఉంటే విడిపించి ఉండేవారేమో అనేక సార్లు ప్రేమైన వాళ్ళ. అయితే కొన్నిసార్లు ఏ రీతిగా ఉంటుందంటే మన తల్లిదండ్రులు కూడా మనం విడిపించలేని నడిపించలేని పరిస్థితిలో ఉన్న ఆ సమయంలో కూడా విడిపించగలిగినది ఎవరు అంటే సర్వశక్తిమంతుడైన దేవుడే ప్రేమైన వాళ్ళ. చివరిగా వాక్య భాగాన్ని చూసి నేను వాక్యాన్ని ముగించాలని ఆశపడుతున్నాను. ఆదికాండం 21వ అధ్యాయము 15 నుంచి 19 వరకు ఉంటున్న దేవుని వాక్యాన్ని చదువుదాం.
ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తరువాత ఆమె యొక్క పొద క్రింద ఆ చిన్నవాని పడవేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకొని వింటివేత దూరము వెళ్ళి అతనికెదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, హాగరు, నీకేమి వచ్చినది? భయపడకుము. ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము వినియున్నాడు. నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసెదనని ఆమెతో అనెను. మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను.
హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళరా, నిజంగా ఇష్మాయేలు పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అంటే తన తల్లి ఆ చిన్నవాణి ఆ పొద కింద పడవేసి దూరంగా కూర్చొని ఈ పిల్లవాని చావు నేను చూడలేను అనుకొని ఏడ్చిందంట. నిజంగా సాధారణంగా స్థితిలో ఏం చేయాలి ఇష్మాయేలు అంటే వాళ్ళ అమ్మ దిక్కు చూసి ఏడ్చాలి ప్రేమైన వాళ్ళు. ఈ నిస్సహాయ స్థితిలో అమ్మా కనీసం నువ్వు దగ్గర కూడా లేకుండా దూరంగా గట్టిగా పట్టుకొని కూడా లేవు కదా అని ఏడవాలి ప్రేమైన వాళ్ళరా. అయితే ఎంతగా నిజంగా సాధారణంగా ఎక్కి ఎక్కి ఏడ్చాలి ప్రేమైన వాళ్ళరా. అయితే ఇష్మాయిల్ ఆ పని చేయలేదు. ఇష్మాయిల్ ఏం చేస్తాడంట, దేవునికి మొరపెట్టినట్టుగా మనం చూడడం ప్రారంభిస్తాం. ఎక్కడుంది బ్రదర్ అంటే ఇందాక మనం చదువుకున్నాం కదా, దేవదూత అంటది ఆ పిల్లవాని స్వరం ఏం చేశాడంట, 17వ వచనంలో ఉంటుంది కదా, దేవుడు ఆ చిన్నవాని మొర వినెను. ఎవరు మొరపెట్టారు? ఇష్మాయిల్ మొరపెట్టాడు ప్రేమైన వాళ్ళు. హల్లెలూయా. అంటే తన తల్లి ఎదురుగా పారవేసి ఇక చచ్చిపోతాడంటే తల్లికి ఎదురుగా ఉన్న ఇష్మాయిల్ ఏం చేయాలి? తన తల్లి దగ్గరికి ఒకవేళ 13 సంవత్సరాల పిల్లవాడు కాబట్టి వచ్చి ఏం చేయాలి? గట్టిగా పట్టుకుని ఏడవాలి ప్రేమైన వాళ్ళ. అది చేయడాలా. అయితే ఇష్మాయిల్కి ఏం తెలుసు అంటే ఆపత్కాలంలో దేవుడు నమ్ముకొనదగిన సహాయం. ఇది ముగ్గురు జీవితంలో నిజంగా యాయిర్ అయితేనేం, యిర్మీయా అయితేనేం, సారీ, యాయిర్ అయితేనేం, హిజ్కియా అయితేనేం, నిజంగా ఇక్కడ చూస్తే ఇష్మాయిల్ అయితేనేం, వాళ్ళు తెలుసుకున్న సత్యం ఏంటి అంటే ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు దేవుడే. దేవుడే ప్రేమైన వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే దేవునికి మొరపెట్టడం ప్రారంభించారు. తద్వారా ఏమైంది? వారు విడుదల పొందడం ప్రారంభించారు. హల్లెలూయా. ఈ వాక్యం వింటున్న మీతో కూడా దేవుడు మాట్లాడుతున్న మాట, మనుషుల వైపు చూడకండి. మనుషుల వైపు ప్రయత్నం చేసి ఒకవేళ భంగపడతారేమో, లేకపోతే మనుషుల దగ్గరికి వెళ్ళి బాధపడాల్సిన పరిస్థితి వస్తుందేమో. అయితే దేవుడు చెప్తున్న మాట, నువ్వు ఆపత్కాలంలో ఉన్నావా? అయితే ఆయన నమ్మదగిన సహాయకుడు. నువ్వు నమ్ముకోదగిన సహాయం ఎక్కడైనా రాగలదా అంటే అది కేవలం దేవుని నుంచి అంట ప్రేమ. హల్లెలూయా. మరి ఎంత ఆపద సమయంలోనైనా, ఏ స్థితిలో అయినా, ఎవరు విడిచిపెట్టినా, ఎవరు నేను చేయలేమన్నా, ఎవరు ఎంత చెప్పినా మేము ఆ చేత కాదని చేతులెత్తినా, నీ ఆపత్కాల సమయంలోంచి విడిపించగలిగిన వాడు సర్వశక్తిమంతుడైన దేవుడు యేసయ్య మాత్రమే. కాబట్టి ధైర్యం తెచ్చుకుందాం, ఆయన దగ్గరికి వద్దాం, ఆయన వైపు చూద్దాం, ఆయనకు ప్రార్థన చేద్దాం. తద్వారా అద్భుతం పొందుకోవడం ప్రారంభిద్దాం. దేవుడి వాక్యాన్ని దీవించుగాక. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, జీవం కలిగిన ఆయన జీవాధిపతి, మీ బంగారు పాదాలకే వందనాలు, స్తోత్రాలు నాయన. ఆపత్కాలమున మీరు నమ్ముకొనదగిన సహాయకుడిగా ఉంటుండగా స్తోత్రం. అనేక సార్లు అయా బాగలేనప్పుడు, అయా వ్యాధిగ్రస్తులు ఏమైనప్పుడు డాక్టర్ల వైపు చూస్తాం, తప్పని కాదు నాయన. అయితే నమ్ముకొనదగిన సహాయకుడు మీరే గనుక నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను నాయన. వాక్యం ద్వారా మీ బిడ్డలతో మీరు మాట్లాడినందు బట్టి వందనాలు. ఎంతమంది అయితే ఈ కార్యక్రమం చూస్తూ ఆయా సమస్యలతో బాధపడుతున్నారు, వారందరూ నీ వైపు చూడటానికి సాయం దయచేయి. తద్వారా వారు ప్రార్థించుకోవటానికి సాయం దయచేయి. తద్వారా వారు అద్భుతములు స్వతంత్రించుకొనున్నట్లుగా నాయనా నాయనా మీరే కృప చూపించి మహిమ పొందమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు నీకే చెల్లిస్తున్నా తండ్రి. అంతమంది అయితే తండ్రి పరిచర్యను సహకరిస్తున్నారు, అందరినీ వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించు. ప్రార్థన ద్వారా, ఆర్థిక సహాయం ద్వారా, షేర్ చేయడం ద్వారా, వారి షేర్ ట్రస్ట్లో పెట్టుకుని అనేకులకు పంచుతున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాన్ని దీవించి సేవా ఫలితం అయ్యా ప్రభునందు మీ ప్రయాస వ్యర్థము కాదు అని సెలవిచ్చిన వారు దేవుని పని చేస్తుండగా ఆశీర్వాదాలు వారి మీదికి, వారి కుటుంబం మీదికి, వారి కుటుంబ సభ్యుల మీదికి దిగి వచ్చునుగాక యేసునామములో. దయతో మీరు జ్ఞాపకం చేసుకుని కృపతో మీరు అద్భుతాలు వచ్చి ఎవరెవరైతే ఏ సమస్యలతో అనారోగ్యంతో బాధపడతారో వారిని తాకండి, మీరు స్వస్థతపరచి మీరే అద్భుతములు జరిగించండి నాయన. భీకరమైన కార్యాలు జరిగించి తండ్రి దేవ మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే. పరిశుద్ధాత్మ దేవ కార్యక్రమంలో ఏకీవిస్తున్న ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి బిడ్డ మీద దేవని ఆత్మ బలముగా దిగివచ్చునుగా, దర్శించును గాక. ఇప్పుడు బలమైన అభిషేకంతో బిడ్డలు నింపబడుదురు గాక. Receive the anointing in the name of Jesus. Tongues release అవుతున్నట్టు మీరే కృప చూపించి మహిమ పొందమని సమస్త మహిమ నీకే చెల్లిస్తాను. సమస్త నడిపించి యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. ఏదైనా మర్చిపోయిన దయతో క్షమించడానికి అనుగ్రహించు. యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.